హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మెంతాల పప్పు చూపించబోతున్నానండి. ఇది చాలా హెల్త్కు చాలా మంచిదండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇది యూస్ఫుల్ అవుతుంది. బాలింతలకైతే ఈ పప్పు తినటం వలన పాలు మంచిగా పడతాయండి. ఒకసారి ట్రై చేయండి. వీక్లీ టూ టైమ్స్ తీసుకున్న మన నడుము అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మెంతాల పప్పుకి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. టూ టైమ్స్ మంచి వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను టీ గ్లాస్ సైజ్ తీసుకున్నాను. మంచి వాష్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇది నానేలోపు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని త్రీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ అనేటివి మసలనివ్వాలండి. ఇలా మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్న పప్పు అనేది అందులో వాటర్ తీసేసి పప్పు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి టూ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. టీ గ్లాస్ సైజు పప్పుకి టూ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని ఇది ఉడకనివ్వాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఉడికిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా ఉండాలి. మనం చేతితో చూస్తే ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోవాలండి. మొత్తం మెత్తగా కానివ్వద్దు. ఇందులో వాటర్ అనేటివి వంపేసేయాలి. ఇవి మనం కట్టుచారుకైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ తీ కొంచెం వేసుకొని తాగినా అది హెల్త్కి చాలా మంచిదండి. వాటర్ యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఓ పెనం పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వేయటం వలన మన బాలింతలకి పాలు మంచిగా పడతాయండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఓసారి కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పు ఇందులో వేసుకోవాలి. పప్పు అంతా వేసుకొని ఓసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మెంతాల పప్పు రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. దీన్ని సాంబార్కి సైడ్ డిష్గా కూడా ఉపయోగించవచ్చండి. టేస్ట్ అనేది భలే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.